ఎనిమిది మందికి ఇబ్బంది పడి కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫెయిట్ ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడా అందరిని కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు నాయకులు అందరూ కూడా వస్తా వస్తున్నట్టు చూస్తున్నారు ఎవరు ఏమీ లేదు పోలీసులు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు దరిద్ర ఉన్నారు అందరు అది పరిస్థితి ఇక్కడ పోలీసులు ఎప్పుడు కూడా సరిగా చేయలేదు మా పరిస్థితి వాళ్ళు అందరినీ ఏం చేయాలని ఒక ఆలోచించుకోండి ఎవరికి పడిపోయింది ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కలే పంపించారు ఒక్కలే తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది